నా ఆత్మ గౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ 32 రాజ్యాంగ పరిహారపు హక్కు. ఆర్టికల్ 32 క్లాజ్ 1 ఈ భాగంలో, అంటే రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఇచ్చిన హక్కులను, అంటే ప్రాథమిక హక్కులను అమలుపరచడానికి సరైన ప్రక్రియల ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసే హక్కు కలదు. ఆర్టికల్ 32 క్లాజ్ 2 సుప్రీంకోర్టు ఈ భాగంలో ఇచ్చిన హక్కుల అమలుకు సంబంధించి పలు రకాల ఆదేశాలు లేదా రిట్లను జారీ చేయగలదు. వాటిలో habeas corpus, mandamus, prohibition, quo warranto మరియు సెర్షియోరరీ వంటివి ఉంటాయి. Article 32 clause 3. Article 32 clause 2 ద్వారా సుప్రీంకోర్టుకు ఉన్న అధికారాలను లేదా ఏదేని ఇతర సుప్రీంకోర్టు అధికారాలను ఏదేని ఇతర కోర్టులు వాటి స్థానిక పరిధిలో వినియోగించడానికి ఆ ఇతర కోర్టులకు అధికారమిచ్చే శాసనాన్ని చేసే అధికారము పార్లమెంటుకు కలదు. ఆర్టికల్ 32 క్లాజ్ 4 ఈ ఆర్టికల్ కింద ఇచ్చిన హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచిన నిబంధనల ద్వారా తప్ప వేరే సందర్భాలలో రద్దు చేయరాదు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.